ఏం అందరూ బాగున్నారు నాన్న? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు గోంగూర చికెన్ చేస్తున్నాము. రోట్లో ఈ విధంగా అల్లము, చెక్క, లవంగాలు, గసాలు, తెల్లగడ్డలు అన్నీ ఈ విధంగా మసాలా నూరుకోవాలి. నూరుకొని చేసుకుంటేనే చాలా బాగుంటుంది. గోంగూర చికెన్ తయారంతా లాస్ట్ వరకు చూడండి ఎలా చేస్తాము. పొయ్యి మీదనే చేస్తాము. మా అక్క చేస్తుంది, చాలా బాగుంటుంది. ఇదిగోండి గోంగూర చికెన్కి చికెన్ ఫస్ట్ పొయ్యి మీద పెట్టుకున్నాము. ఇది బాగా ఏం చేసేయాలి. దీనికి కావాల్సినటిన్ని పచ్చిమిరపకాయలు రెడీ, టమాటాలు రెడీ, కొయ్యాలంక ఇవన్నీ, కొత్తిమీర, పుదీనా, గోంగూర కవర్లో ఉంది. అన్నీ నేను వివరంగా మీకు చూపిస్తూ ఉంటాను, చూస్తూ ఉండండి. టమాటకాయలు కోసుకుంటామండి. చికెన్ పొయ్యి మీద ఉంది. పచ్చిమిరపకాయలు, టమాటకాయలు కోసుకుంటున్నాను. టమాటకాయలు కోసి రెడీ చేసుకున్నానండి. ఇంకా చికెన్ బాగా వేపేసుకున్న తర్వాత గోంగూర పొయ్యి మీద పెడదాము సపరేట్గా. ఎర్ర గోగాకు పులగూర ఎలా చేస్తారో చూద్దాం. రాయలసీమ స్టైల్ అండి ఇది. ఎర్ర గోగాకుతో పులగూర చేస్తాము. టమాటాలు, పచ్చిమిరపకాయలు అన్నీ వేసేసి ఇది ఈరోజు నేను ఒలిచి ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. తర్వాత నేను చేసేటప్పుడు చూపిస్తాను. దీంతోనే చికెన్ గోగాకు కూడా చేస్తాము. మటన్ గోగాకు, చికెన్ గోగాకు, రొయ్యల గోగాకు ఎన్నో రకాలు చేయొచ్చండి. చేసినప్పుడు మళ్ళీ పూర్తి రెసిపీ మీకు పెడతాను. గోగాకు, పచ్చిమిరపకాయలు, టమాటాలు ఈ విధంగా ఉడకబెట్టుకోవాలండి. కొంచెం ఉప్పు వేసి బాగా నీళ్ళన్నీ మురిపోయే వరకు ఉడకబెట్టాలి. గోగాకు అంటారు, గోంగూర అంటారు. చికెన్ ఈ విధంగా నీట్గా ఏం చేసుకోవాలండి, నీళ్ళు లేకుండా చూడండి నీట్గా వేయించి పెట్టుకొని ఆ గోంగూర బాగా ఉడికిపోయిన తర్వాత రుద్దేసి అప్పుడు గోంగూరలో కలపాలి. గోగాకు పచ్చిమిరపకాయలు బాగా ఉడికిపోయినాయండి. టమాటాలు అయ్యి గేసు రొంచేసుకొని రుద్దడమే.
అన్నీ వేసిన మసాలా
చూడండి ఇటు నీళ్ళన్నీ వంచేసుకోవాలా నీట్గా.
రుద్దేశారు.
గొత్తుతో పప్పు గొత్తుతో ఈ విధంగా బాగా రుద్దుకోవాలండి. గోగాకు, పచ్చిమిరపకాయలు, టమాటాలు బాగా మెదిగిపోవాలి, చట్నీలాగా అయిపోవాలి. తగినంత ఉప్పు వేసుకొని రుచికి సరిపోయేంత ఈ విధంగా బాగా రుద్దాలండి. చూడండి చట్నీలాగా వస్తుంది, వేడివేడిగా ఉంది, పొగల్లో కనపడలేదు మీకు. రెడీ అయిపోయిందండి. చూడండి ఈ విధంగా రుద్దుకోవాలి. నూనె కొంచెం ఎక్కువే ఉండాలండి.
చూడండి, ఈ విధంగా ఎర్రగా వేపుకోవాలా. ఎర్రగడ్డలు తాలింపు చేసుకుని చికెన్ ఈ విధంగా వేసుకోవాలండి. ఎర్రగడ్డలు బాగా వేగిపోయిన తర్వాత చికెన్ ఈ విధంగా వేసుకొని బాగా వేపేసేయాల. దంచి పెట్టుకునే అల్లం పేస్ట్ అవి కూడా వేసేసినామండి. వేసేసి బాగా వేపుతున్నాము. ఈ విధంగా నీళ్లు లేకుండా చికెన్ బాగా ఎర్రగా వచ్చేట్టుగా వేపుకోవాలండి. వేపుకున్న తర్వాత ఇప్పుడు మనం గోంగూరలు వేసుకుంటాము. చూద్దురు, కొత్తిమీర పుదీనా అండి ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. మనం ఎంత వేసుకుంటే అంత బాగా టేస్ట్ బాగుంటుంది. కొత్తిమీర పుదీనా వేసుకున్నాక ఇటు బాగా కలబెట్టేసి అప్పుడు దించుకున్నాము. ఇప్పుడు వేగిన చికెను మనం గోంగూర కలిపి రుద్ది పెట్టుకున్నాం కదండి, ఆ గోంగూరలో వేసేసేయాల. వేసేసి చికెన్ వేసుకున్నాక బాగా కలబెట్టాలండి. చూడు, గోంగూర చికెన్ రెండు బాగా కలబెట్టేసేయాలి. చికెన్ మాత్రం ఎంత ఎర్రగా వేపుకుంటే టేస్ట్ కూడా అంత బాగుంటుంది. నీళ్ళన్నీ ఇమిరిపోయి మనం అల్లం పేస్ట్ అన్నీ వేసేసినాక బాగా వేపేసేయాలి. చికెన్ వేపేసిన తర్వాతే ఇందులో వేసుకోవాలి. మనం ఇందాక తీసి పెట్టుకున్నాం కదండి రసము, అది కొంచెము దీంట్లో వేసుకోవాలి. గోంగూరలోటి చారు వంచినాం కదా, ఆ చారు అండి దీంట్లో వేసేసుకోవాలి లాస్ట్లో. ఇప్పుడు దాంట్లో కొంచెం చికెన్ మసాలా వేసుకున్నాము. ఈ విధంగా చికెన్ మసాలా వేసుకొని బాగా వేపేద్దాం. చికెన్ రెడీ అయిపోయిందండి, గోంగూర చికెను ఇంతేనండి. ఇంక దింపేసుకొని వేడి వేడి అన్నంలో కానీ వేడి వేడి సంగట్లో కానీ తినేసేయటమే. మీరు కూడా ట్రై చేసి చూడండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. గోంగూర చికెన్ రాగి సంగటి రెడీ అండి. చూడండి ఎలా చేసుకోవాలి, గోంగూర అంతా ఎలా చేయాలనో అంతా చూపించినాను కదండి. ఇచ్చుకోండి ముక్కలు. ఈ విధంగా గట్టిగా గోంగూర చేసుకున్నామంటే కనుక బాగుంటుంది. ఈ విధంగా రాగి సంగటి గోంగూర చికెన్ సూపర్ ఉంటుందండి. ట్రై చేయండి. ఇది రాయలసీమ స్పెషల్, మీరు కూడా ట్రై చేసి చూడండి.